Boxing అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఫస్ట్ గుర్తొచ్చే పేరు mike tyson. కొత్తగా బాక్సింగ్ నేర్చుకునే చాలా మందికి ఆయన ఒక inspiration. Bad boy of the planet గా ఆయనను పిలుస్తారంటే ఆయన గేమ్ ఆడే విధానం ఎంత అగ్రెసివ్ గా ఉంటుందో ఆలోచించుకోవచ్చు. ఆయన పంచ్ పవర్ ముందు బాక్సింగ్ లో పెద్ద పెద్ద ఛాంపియన్స్ కూడా నిలబడలేకపోయారు. అలాంటి mike tyson ఓ కుర్ర బాక్సర్ చేతిలో ఓడిపోవడాన్ని ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఆయన ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. దాదాపు 20 ఏళ్ల తర్వాత ప్రొఫెషనల్ రింగ్ లోకి దిగిన mike tyson మునుపటి ఉత్సాహం చివరి వరకు చూపించలేకపోయాడు. యూట్యూబర్ జేక్ పాల్ తో జరిగిన ఫైట్ లో 74-78 తేడాతో ఓడిపోయాడు. దీంతో టైసన్ ఫ్యాన్స్ అంతా ఇంటర్నెట్ లో తెగ బాధపడిపోతున్నారు. గ్యాప్ వచ్చింది కాబట్టే టైసన్ ఓడిపోయాడంటూ పోస్టులు పెడుతున్నారు. కొందరైతే టైసన్ ఓటమిని తట్టుకోలేక టీవీలు పగలగొడుతున్నారు. అయితే మ్యాచ్ లో ఓడిపోయినా ఈ మ్యాచ్ తో ఇద్దరు ఛాంపియన్స్ భారీగానే సంపాదించినట్లు తెలుస్తోంది. ఈ ఫైట్ లో గెలిచినందుకు గాను జేక్ పాల్ $40 మిలియన్ సంపాదించాడు. అదే ఇండియన్ కరెన్సీలో దాదాపు 337 కోట్లు. ఇక mike tyson కూడా $20 మిలియన్ సంపాదించాడు. అంటే మన కరెన్సీలో దాదాపు 168 కోట్లు. దీంతో మ్యాచ్ పోయినా సంపద మాత్రం భారీగానే వచ్చిందని కాస్తైనా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు టైసన్ ఫ్యాన్స్.